హాయ్ పిల్లలు, సరదా పాఠశాలకి సాదర స్వాగతం.
ఈ రోజుటి వీడియోలో మనం ఎటు చూసినా ఒకే అర్థం వచ్చే పదాల గురించి తెలుసుకుందాం. అంటే ముందు నుండి చదివినా వెనుక నుండి చదివినా ఒకేలాగా పలికేటువంటి పదాలన్నమాట. జలజ, జ ల జ, జలజ, జ ల జ, జలజ. పులుపు, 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 పులుపు. కనుక, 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 కనుక. కిటికీ, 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 కిటికీ. నటన, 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 నటన. సరస, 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 సరస. మడమ, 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 మడమ. నయన, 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 నయన. తబిత, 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 తబిత. కులుకు, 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 కులుకు. కలక, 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 కలక. మిసిమి, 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 మిసిమి. Thank you for watching.